శ్రావణ మాసంలో ప్రతిరోజును హిందూ మతంలో పవిత్రంగా భావిస్తారు. అయితే నాగపంచమి రోజు ప్రత్యేక ఆధ్యాత్మిక జ్యోతిష్య శాస్త్ర ప్రాముఖ్యత కూడా కలిగి ఉంది. ఈ రోజున నాగదేవతలను భక్తితో పూజించడం వల్ల జీవితంలోని కష్టాలు, ముఖ్యంగా కాలసర్ప దోషం, సర్పభయం, అలాగే నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం నాగపంచమి జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు జరుపుకోవాల్సి ఉంటుంది. పంచమి తిథి జూలై ఇరవై ఎనిమిదిన రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు గంటలకు ప్రారంభమై జూలై ముప్పైన తెల్లవారుజామున పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. పంచమి తిథి జూలై ఇరవై తొమ్మిదిన సూర్యోదయం నుంచి ఉంది. అందుకే ఈ రోజున అంటే మంగళవారం నాడు నాగదేవతకు పూజ చేయాల్సి ఉంటుంది. ఈ రోజునే ఉపవాసం కూడా చేస్తారు. నాగపంచమి పూజకు ఉత్తమ సమయం ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. పుట్టలో పాలు పోసేందుకు సుమారు రెండు గంటల శుభ సమయం కూడా ఉంది. అభిషేకానికి కూడా ఇదే శుభ సమయం. ఈ కాలంలో నాగదేవతని పూజించడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. ఈ సమయంలో పూజించడం వల్ల సర్పదోషం, కాలసర్పదోషం, ఇతర గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. నాగపంచమి కేవలం ఒక సాంప్రదాయం లేదా ఉపవాసం కాదు. ఈరోజు శక్తిని సమతుల్యం చేసుకోవడానికి, ప్రతికూల ప్రభావాలు తొలగించడానికి ఒక ప్రత్యేక సందర్భం. పాములను పూజించడం వల్ల జీవితంలో ఆనందం, శ్రేయస్సు, భద్రత కూడా లభిస్తాయని పురాణ గ్రంథాల్లో ప్రస్తావించారు. ముఖ్యంగా జాతకంలో కాలసర్పదోషం ఉన్నవారికి ఈరోజు పవిత్రమైనదిగా చెబుతారు. సర్పదేవత విగ్రహానికి లేదా చిత్రానికి పాలతో అభిషేకం చేయాలి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలతో అలంకరించాలి. ఆవు పాలు, లడ్డు, అటుకులు, దర్పలను నైవేద్యంగా పెట్టాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలను సందర్శించడం మంచిది. మరికొందరు తమకు సమీపంలో ఉన్న పాము పుట్టల్లో కూడా పాలు పోస్తారు. ఈ విధంగా కూడా పూజించవచ్చు. ఈరోజు పాములను పూజించడం వల్ల సర్పదోషం తొలగిపోతుంది. పాములను శివుని ఆభరణాలుగా, ప్రకృతి రక్షకులుగా భావిస్తారు. నాగపంచమి రోజున పాములు పూజించడం ద్వారా ఆధ్యాత్మికంగానే కాదు, పర్యావరణ సమతుల్యత రెండూ కాపాడతాయని విశ్వాసం. ఇక ఈ రోజున అనంత, వాసుకి, శేష, పద్మ, కంబల, కర్కోటక, అశ్వితర, ధృతరాష్ట్ర, శంఖపాల, కాల్య, తక్షక, పింగళ అనే పన్నెండు ప్రధాన సర్పాలను పూజించే ప్రత్యేక ఆచారం కూడా ఎప్పటి నుంచో ఉంది. ఇక నాగపంచమి రోజున సర్పాలు పూజించడం వల్ల కలిగే ఫలితాలు చూస్తే అకాల మరణ భయం పోతుంది, ఆకస్మిక ప్రమాదాల నుంచి రక్షణ ఉంటుంది, ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్న వ్యాధుల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది.